నమస్తే. Why AP needs Jagan అంటే ఖచ్చితంగా జగనే ఈ రాష్ట్రానికి అవసరం. జగనే ఎందుకు అవసరమో చిన్న కథ ద్వారా చెప్పదలుచుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ కలిసి విహారయాత్ర వెళ్తారు. వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూసి అక్కడ దగ్గరలో ఉన్న ఒక హోటల్లో బస చేస్తారు. అది 100 అంతస్తుల భవనం, రెస్టారెంట్, హోటల్. దాంట్లో వీళ్ళకి 99వ అంతస్తులో వీళ్ళకి ఆ 99th ఫ్లోర్లో వీళ్ళకి రూమ్ దొరుకుతుంది. సరే, వీళ్ళు అక్కడే తీసుకుంటారు, ఫ్రెష్ అవుతారు, రెస్ట్ తీసుకుంటారు, తెల్లవారు ఫ్రెష్ అవుతారు, మళ్ళీ అక్కడ చుట్టూ సైట్ సీయింగ్కి వెళ్తారు. వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళు పైకి వెళ్ళాలి. అక్కడ ఏం జరుగుతుందంటే లిఫ్ట్ పనిచేయదు. లిఫ్ట్ పని చేయకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే, సరే కొంతసేపు రిసెప్షన్లో చూస్తారు, వెయిట్ చేస్తారు, ఏమన్నా లిఫ్ట్ పనిచేస్తుందేమో, రిపేర్ చేస్తారేమో అని వెయిట్ చేస్తారు. ఎందుకంటే 99 అంతస్తులు కాబట్టి పైకి వెళ్ళాలంటే చాలా కష్టం. అయినా వెయిట్ చేస్తారు. ఇంకా అది లిఫ్ట్ అతను రాడు, తెల్లవారే వస్తాడని ఎప్పుడైతే తెలుస్తుందో, సరే ఇంక ఇది ఇక్కడ నిల్చోవడం కూడా వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు మెట్లపై నుంచి పైకి వెళ్తారు. 99 అంతస్తులు ఎక్కుతారు. 99 అంతస్తులు వాళ్ళు పాటలు పాడతారు, జోకులు వేసుకుంటారు, ముచ్చట్లు పెట్టుకుంటారు, భక్తి పాటలు పాడుకుంటారు, సినిమా పాటలు పాడుకుంటారు, అన్నీ ఎట్లో ఒకట్ల వెళ్ళి 99వ అంతస్తులో వాళ్ళున్న రూమ్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు రూమ్ ఓపెన్ చేద్దామని చూస్తే వాళ్ళ దగ్గర కీస్ ఉండవు. కీస్ లేకపోయేసరికి అక్కడ నీ దగ్గర ఉంది, నీ దగ్గర ఉందని ఆ పోయిన ఫ్రెండ్స్ అందరు కూడా వాళ్ళు ఒకరినొకరి పైన ఒకరు నిందలు వేసుకుంటారు. వేసుకున్న తర్వాత సరే అన్ని అందరు చెక్ చేస్తే అక్కడ కీస్ ఉండవు. కీస్ లేకపోతే మళ్ళీ అందులో ఒకరు ఉండి తెలివైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉండి అరే మనం అక్కడ రిసెప్షన్ దగ్గర చాలాసేపు వెయిట్ చేసినాం కదా, రిసెప్షన్ దగ్గర ఏమైనా పెట్టినామేమో ఒక్కసారి వాళ్ళకి కాల్ చేసి కనుక్కుంటే ఫోన్ చేస్తారు. చేస్తే వాళ్ళు ఫోన్ చేస్తే అవునండి ఇక్కడ మీ రూమ్ కీస్ ఉన్నాయి, మీరు వెళ్ళిన తర్వాత చూశాను నేను అని అతను చెప్తాడు. సరే కొంచెం పంపించండి అని రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి పిల్లోని నుంచి పంపిస్తారు. ఇక్కడ ఎందుకు జగన్ కావాలి అంటే, జగన్ అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి సీఎంగా ఉంటే అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ జగన్ అనే వ్యక్తి కీస్ లాంటి వాడు, అంటే తాళం చెవి లాంటి వాడు. ఆ రూమ్ ఓపెన్ చేయాలంటే జగనే ఉండాలి, ఆ రూమ్ ఓపెన్ చేయాలంటే తాళం చెవులు ఉండాలి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఆయన రాష్ట్ర ప్రజలతో మమేకమై పాదయాత్రలో ఇచ్చిన నవరత్నాలను అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఆయన ఇయ్యని పథకాలు కూడా 100కు పైగా ఈరోజు ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకెళ్తుంది. ఈరోజు జగన్ అనే వ్యక్తి వస్తే పారిశ్రామికంగా చాలా ఎదుగుతాం. అట్లాగే విద్యార్థులు చాలా మంది ఉద్యోగస్తులు అవుతారు, ఎన్నో కుటుంబాలు హ్యాపీగా బ్రతుకుతాయి. అంతేకాకుండా రాష్ట్రం ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు రెండు కళ్ళులాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ysjaganmohanreddy గారికి సీఎం అవ్వాలి. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మళ్ళీ సీఎం అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారే తాళం చేయి లాంటి వాడు.